మీ అందరికీ తెలుసు, 2014లో కేసీఆర్ అధికారాన్ని చేపట్టాడు. 2023లో ప్రజలు ఇచ్చిన తీర్పును పూర్తి స్థాయిలో శిరస వహిస్తూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన వనరులున్నా, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగల శక్తి సామర్థ్యాలు సమర్థత ఉన్నా కూడా వదులుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పట్టం కట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పరిపాలన చేయనివ్వండి అంటూ కేసీఆర్ పక్కకు తప్పుకున్నాడు. ఇంతలో ఏం జరిగింది అయితే నిజానికి చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీని ఓడించింది సోషల్ మీడియా. ఏ నాయకుడు కాదు, ఏ రేవంత్ రెడ్డి పోరాటమో, ఏ కాంగ్రెస్ నాయకుడి యొక్క పోరాటమో కాదు. క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోర్రి, బీఆర్ఎస్ పార్టీని ఓడించింది కేవలం social media. Okay, clear cut. ఈ సోషల్ మీడియా బీఆర్ఎస్ పార్టీని ఓడించింది. ఎందుకు ఈ సోషల్ మీడియా అయినా లేకపోతే యూట్యూబ్లో అయినా ఎందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి భయం అంటే ఇప్పుడు నేను చెప్తా వినండి. కాంగ్రెస్ ప్రభుత్వానికి వెన్నులో వణుకు పుట్టించేది, భయపడేది, వామ్మో అని చిచ్చు పోసుకునేది కేవలం ఈ మా యూట్యూబ్ సంబంధించిన ఛానళ్ళ కోసమే. ఎందుకో చెప్తానండి. బీఆర్ఎస్ పార్టీ అంటే బలమైన నేత, తెలుగు రాష్ట్రాలకు కాదు యావత్తు భారతదేశానికి కూడా కేసీఆర్ అనే పేరు వినంది ఎవరు ఉండరు, కేసీఆర్ అనే పేరు తెలియంది ఎవరు ఉండరు. మరి ఇలాంటి కేసీఆర్ను దాదాపుగా సుదీర్ఘకాలంలో 14 సంవత్సరాలు నిరంతరాయంగా ఉద్యమ పోరాటం చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఓడించింది social media, YouTube channel. So ఆ భయం బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి పట్టుకున్నది. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు పట్టుకున్నది అంటే ఈరోజు ఏది యూట్యూబ్ ఛానళ్లను ముట్టుకున్నా లేదా సోషల్ మీడియాను ముట్టుకున్నా తెలంగాణ ప్రజలు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చెప్పేది నిజం, వాళ్ళు ఖచ్చితంగా నిజాలనే చెప్తారు, సమస్యలను వెలికి తీసుకొస్తారు, ప్రభుత్వాలకు సంబంధించి ఏం జరుగుతుందో అన్ని విషయాలను కూడా తెర మీదకి తీసుకొస్తారు యూట్యూబ్ ఛానల్. ఇప్పుడున్న యూట్యూబ్ జర్నలిజం అందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి డైపర్ దర్శే అంత భయం ఏంది అంటే మా యూట్యూబ్ ఛానళ్ళను చూస్తే ఇక మళ్ళా ఇక ఇంకొక ముచ్చట ఉండదండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇంకొక ముచ్చటే ఉండదు. మీరు ఎక్కడికన్నా పోరి ఏదన్నా ఆలోచించురు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడికన్నా ఏ స్టేట్కైనా పోదాం, ఎక్కడికైనా పోదాం, ఏమవుతుంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా యూట్యూబ్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ యూట్యూబ్ ఛానళ్ళను చూస్తే కాంగ్రెస్ పార్టీకి తడిసి మోపెడవుతుంది. ఎందుకు అవుతుంది అంటే దీంట్లో ఒక నిజం లేకపోలేదు. ప్రభుత్వాన్ని కూల్చే సత్తా, ప్రభుత్వాన్ని నిలబెట్టే సత్తా యూట్యూబ్ ఛానళ్ళకే ఉంది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ఎందుకు వీళ్ళను పెంచి పోషిస్తుంది అనేది ఆరా తీసే ప్రయత్నం చేసిన. సరే, ఒకటి చెప్తా వినండి. ఈరోజు ఉన్న మిర్రర్ టీవీ అయినా లేకపోతే న్యూస్ లైన్ అయినా ఏది తెలుగు స్క్రైబ్ అయినా మీరు వినండి, అన్ని ఛానళ్ళ గురించి నేను చాలా క్లియర్గా చెప్తా. దాని తర్వాత ఏంది అంటే కాళోజీ టీవీ అయినా, దాని తర్వాత పిఎంఆర్ టీవీ అయినా, దాని తర్వాత క్యూన్యూస్ అయినా, దాని తర్వాత మనతొలి వెలుగైనా, దాని తర్వాత మన పూర్తి స్థాయిలో కూడా క్యూన్యూస్, మనతొలి వెలుగు, కాళోజీ, దాని తర్వాత మన వైఆర్ టీవీ అయినా, లేకపోతే ఓకే టీవీ అయినా, ఇట్లా చెప్పుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఛానల్. తర్వాత పిఎంఆర్ టీవీ అయినా లేకపోతే ఇంకో ఛానల్ అయినా ఇంకొక ఛానల్ అయినా, నేను ఎందుకు వీళ్ళందరూ చెప్తున్నా అంటే ఒకసారి ఆలోచించాలి. ఈ రోజు ఉన్న తీన్మార్ మల్లన్నైనా, లేకపోతే దాసరి సీనైనా, లేకపోతే మైపాల్ యాదవ్ అయినా, శ్రావ్యనైనా, లేకపోతే సరితానైనా, విజయారెడ్డి అయినా, పండరి అయినా, లేకపోతే కాళోజీ రామైనా, మన తొలి వెలుగు రగైనా, లేకపోతే భార్గవ్ అయినా, లేకపోతే ఇంకెవరైనా శివరాం రెడ్డి అయినా, లేకపోతే ఇతర ఛానళ్ళకు సంబంధించి ఇంకెవరైనా పేర్లు మర్చిపోతే అందరూ పేరు పేరున వీళ్ళందరికీ సంబంధించి ఏం చేసిళ్ళు? పోరాటం చేసిళ్ళు, పోరాటం చేస్తున్నారు. ప్రజల పక్షాన సమస్యల కోసం పోరాటం చేస్తున్నారు. క్లియర్ కట్ ఏమైందంటే మెయిన్ స్ట్రీమ్ అనేది సరిగ్గా పనిచేయకపోవడం వల్ల ప్రాణం పోసుకున్నది యూట్యూబ్ ఛానళ్ళకు. అయితే ఇక్కడ రెండు వర్గాలుగా విడిపోయిన పరిస్థితి కనబడుతుంది. నాడు కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసిన వాళ్ళు ఇక్కడే బందీ అయిపోయారు. బీఆర్ఎస్ పార్టీ కొత్త ఛానళ్లతోనా లేకపోతే పాత ఛానళ్లతోనా వీళ్ళు ఇట్లనే బందీ అయిపోయిన పరిస్థితి. కేవలం మన వైఆర్టీవీ మాత్రమే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మన వైఆర్టీవీ అప్పుడు వీళ్లకు పోరాటం చేసింది, ఇప్పుడు పోరాటం చేస్తుంది. దీంట్లో లాజిక్ ఏంటంటే ఆర్థిక లావాదేవీలు ఒక్క రూపాయి గల్లపెట్ట కూడా ముట్టుకోలే. ఎవడన్నంటే బద్దలు బాసింగాలు చేయర్రి. ప్రజల పక్షాన నిలబడే అందుకు అప్పుడు విపక్షం, ఇప్పుడు విపక్షం మనం పోషించినాం. ఏంది, మనం ఎప్పుడు ప్రజల పక్షం, నాడు నేడు రేపు విపక్షం ప్రజల పక్షం, రేపటి బంగారు తెలంగాణే మన లక్ష్యం. సో ఇక్కడ జరిగే విషయం అయితే ఇక్కడ ఏమైంది అంటే, ఇప్పుడు నేను చెప్పిన పేపర్లు అన్నీ ఉన్నాయి కదా, అంటే ఛానళ్ళు అన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ ప్రభుత్వానికి భయం అవుతున్నది, కాంగ్రెస్ ప్రభుత్వానికి.